హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Bheemili అమ్మాయి. ఈరోజు రెసిపీ డొ౦డకాయ పచ్చడి అండి. ఇది చాలా సింపుల్గా చేసేయవచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, ధనియాలు కూడా వేసేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకోండి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 4 టమాటాలు కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత 4-5 పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. ఇవన్నీ ఒకసారి నీట్గా కలిపేసేసుకోండి. ఇవన్నీ నీట్గా కలుపుకున్న తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసేసి మళ్ళీ ఒకసారి అన్నీ నీట్గా కలిపేయండి. ఒక 10 మినిట్స్ మూత పెట్టి ఉంచేసుకోండి. తర్వాత మళ్ళీ ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా టమాటాలన్నీ నీట్గా ఫ్రై అయిపోతాయి. ఇదంతా తీసి నీట్గా మిక్సీలో వేసేసుకోండి. అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న దొండకాయలు కూడా వేసేసుకోండి. ఒకసారి మొత్తం నీట్గా కలిపేసుకోండి అంతా. ఇలా కలుపుకున్న తర్వాత 1 స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకోండి. వేసుకుని ఒకసారి నీట్గా కలుపుకొని ఒక 10 మినిట్స్ మూత పెట్టేసుకోండి. 10 మినిట్స్ తర్వాత తీసి చూస్తే దొండకాయలన్నీ నీట్గా ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఫ్రై అయిన దొండకాయలు మిక్సీలో వేసేసుకోండి. మిక్సీ పడితే మనకు డొ౦డకాయ పచ్చడి రెడీ. దీనికి తాలింపు పెట్టుకుందాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి అందులో ఆయిల్ కూడా వేసేయండి. అది కొంచెం హీట్ అయిన తర్వాత కొన్ని పోపులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకోండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టిన డొ౦డకాయ పచ్చడి కూడా అందులో వేసేసుకోండి. ఇది ఒకసారి నీట్గా కలిపేసుకోండి. మనకు డొ౦డకాయ పచ్చడి రెడీ. ఇది రైస్లోకి పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.